తిరుపతి ప్రెస్ క్లబ్ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నేతలు రవినాయుడు, అన్నా అనితా యాదవ్ నేతృత్వంలో మాజీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. టీటీడీ శ్రీవారి పరకామణి, కల్తీ లడ్డు వివాదాలు, భారీ కుంభకోణాలు ప్రాణహానికి కారణమయ్యే అవకాశాలను చూపిస్తున్నాయని తెలిపారు. గత ఏవీఎస్ఓ సతీష్ కుమార్ దుర్మరణాన్ని ఉదాహరణగా సూచిస్తూ ఈ పరిస్థితులపై మాజీ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోలేదని అభిప్రాయపడ్డారు.
మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, రవికుమార్ని పూర్తి స్థాయిలో కస్టడీలో తీసుకొని ఆయనకి రక్షణ కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే దీని మీద పరకామణి కేసులో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రాణహాని ఉంది. ఎందుకంటే వీళ్ళేం మామూలు వాళ్ళు కాదు, బాబాయినే చంపేసిన వాళ్ళు, ఎవరు మిగతా వాళ్ళు ఒక లెక్క. అంత మాస్ ఫాలోయింగ్ ఉన్న పరిటాల రవి గారినే వేసేశారు వీళ్ళు, బాబాయిని లేపేశారు. ఇంకా సన్నాబన్నాలు వీళ్ళకి లెక్క. కాబట్టి నిఘా వ్యవస్థను పెంచాలని తిరుపతి ఎస్పీ గారిని కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు ఏదైతే జరిగిందో సతీష్ గారి హత్య.